హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో చాలామంది పూజలు వ్రతాల్లో కలసం పెట్టడం అనేది ఆచారంగా ఉంటుంది కదండి. అసలు కలసాన్ని ఎలా పెట్టాలి, పెట్టిన తర్వాత ఆ కొబ్బరికాయను ఏం చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. వ్రతాలు నోముల్లో కలశం పెట్టడం అనేది ప్రాచీనమైన సంప్రదాయం. అసలు కలసాన్ని ఎలా అమర్చాలి, తర్వాత ఆ కొబ్బరికాయను ఏం చేయాలి అనే సందేహం అందరికీ ఉంటుంది. ఒక చెంబులో నీరు పోసి అందులో పంచపల్లవాల్ని ఉంచి ఆ పైన ఒక కొబ్బరికాయ పెడితే పూజా కలసం సిద్ధమవుతుంది. ఇందుకు వెండి, రాగి, ఇత్తడి, కంచు తదితర రాజలోహాలతో చేసిన పాత్రలను ఎంచుకోవచ్చు. నిజానికి మట్టి పాత్ర అనేది ఇంకా శ్రేష్టం. స్టీలు చెంబు మాత్రం పనికిరాదు. ఇక పంచపల్లవాలు అంటే రావి, మేడి, మర్రి, మామిడి, జువ్వి అనే ఐదు రకాల చెట్ల ఆకులు. వీటిల్లో అందుబాటులో ఉన్న పత్రాలను ఉపయోగించవచ్చు. కలశం పెట్టడానికి కూడా ఒక పద్ధతి ఉంది. ముందుగా చెంబులో ఆకుల్ని వేసి మధ్యలో చిన్న ప్లేటును ఉంచాలి. దాని మీద రవిక ముక్కను అమర్చి పైన కొంత బియ్యం వేసుకొని చివరిగా కొబ్బరికాయను ఉంచాలి. చాలామంది కొబ్బరి పిలకను ఆకాశం వైపు ఉంచుతారు, కానీ అది పొరపాటు. మనం చేసేది సాత్విక పూజ కాబట్టి కొబ్బరికాయను అడ్డంగా పడుకోబెట్టి పిలక మన వైపు ఉండేలా చూసుకోవాలి. అలాగే పూజ పూర్తయ్యాక ఉద్వాసన మంత్రం చెప్పుకొని కలశాన్ని కొద్దిగా కదపాలి. తరువాత కొబ్బరికాయను పగలగొట్టి ఆ ముక్కల్ని బెల్లంతో కలిపి ప్రసాదంగా పంచిపెట్టవచ్చు. వంటల్లోనూ ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.